सर्टिफिकेट नहीं मिलता है। इसके पापा ने
రాజమండ్రి ట్రిప్పు సామర్లకోట. సామర్లకోటకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆలయాలు చూసుకొని, ఆ తర్వాత దేవరపల్లి 2 రోజులు అక్కడ గడిపి, చక్కగా అంతర్వేది ఆలయాలన్నీ చూసుకొని, ఆనందంగా తిరిగి వచ్చేస్తాం. మంచి జ్ఞాపకాలన్నీ పెట్టుకొని వచ్చేస్తాము. కోనసీమ ఈ విధంగా డే టైము మనము దిగిపోతాంలే 6, 7:30కి అనుకున్నాము. అలా దిగలేదు. టైము కొంత లేట్ చేసింది ట్రైన్ 3 గంటలు విజయవాడలో. అందువలన 10:30కి సామర్లకోటలో దిగుతాము. అందువలన మాకు డే టైము ఈ కోనసీమ అందాలన్నీ చూసే భాగ్యం కలిగింది. లేకపోతే నిద్రపోయి అక్కడ లేచేవాళ్ళం. చక్కగా చూస్తూ ఉంటే దారి వెంట రొయ్యల చెరువులు అవన్నీ రకరకాల కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను.
कोई उठाने के लिए आया।
ఇప్పుడు
क्या
చక్కగా చూడండి.
पाले पाले चेक नहीं किया और वो मशीन में डाल दिया। फिर आकाश के मुंह में पानी आया।
ఎటు చూసినా కొబ్బరి చెట్లే. ఇక్కడ ఇది మనకి ఆంధ్ర అన్నపూర్ణ అని అంటారు. ఈ ఏరియాలో వరి బాగా పండిస్తారు. మనకి ఆ యొక్క సామెత వచ్చేసింది ఆంధ్ర అన్నపూర్ణ అని.
ये लेकिन केरला के बोलते हैं
కేరళలో బ్యాక్ వాటర్ ఎలా అయితే ఉంటుందో ఈ ప్రాంతంలో ఆ విధంగా ఉంటుంది.
जो है वो चेक करती है आपको ये लगाना लाइक फोटो देख रहे हैं आप।
గోదావరి నది పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తూ ఉండి ఇక్కడ ఆ వరి పంట బాగా రావడానికి ఆంధ్రులకి, భారతదేశానికి ఈ ఆహార ధాన్యాన్ని, ఆహారాన్ని సమృద్ధిగా ఇస్తున్నటువంటి ప్రాంతం ఈ కోనసీమ ప్రాంతం.
अबे आकाश भाई आकाश जो है एक बार सोया ही रह गया था। तो उसे बाद में लाइक स्टाफ ने उठाया था वहाँ पे दिल्ली में।
స్టేషన్ వచ్చింది,
राजधानी में ही बेसिकली।
తణుకు స్టేషను.
वो लाइक सिकंदराबाद के बाद लाइक साफ सुथरा था। तो उसके पहले टीटी जो है वो चेक करते पूरा।
ఎంత పెద్దగా ఉందో చెట్టు, ఎన్ని సంవత్సరాల నాటిదో చెట్టు.
तुम जाके देखो ऐसी बात करते रह जाएंगे।
స్టేషన్ అయిపోగానే మళ్ళీ మీకు ప్రకృతి సోయగాలన్నీ కనిపిస్తాయి, చూడొచ్చు.
अबे 12 लगा इससे पहले का मत लगा।
ఒక్క నిమిషం, స్టేషన్ అయిపోగానే వెళ్దాం.
ఒక్క నిమిషం వెయిట్ చేస్తే మనం మళ్ళీ వెళ్దాము.
इस पे है फूटने वाला मेरा चश्मा है।
గుడ్ మార్నింగ్ అమ్మా. Sudhasri good morning. Hello, hi. ఈరోజు ఈ వీడియోలో కోనసీమ అందాలు చూపిద్దామని పెట్టాము. ఈ స్టేషన్ దాటి వెళ్ళగానే మళ్ళీ మనకి మొత్తం కనిపిస్తూ ఉంటుంది ప్రకృతి అంతా. తోటలు, అలాగే రొయ్యల చెరువులు, వరి మడులు, ఇలా అన్నీ చూస్తూ ఉన్నాను. చాలా బాగుంది అనిపించి లైవ్ పెట్టాను, మీరందరూ కూడా చూస్తారని.
मैं चार्ज नहीं लगा रहा था,
बहुत सारा है ना।
ये चार्ज नहीं लगा रहा।
కొద్దిసేపు ఆగితే వెళ్ళిపోతాం.
मेरा तेरे पास ही होगा।
హాయ్ అండి,
तेरे पास
कहाँ
पावर बैंक
कहाँ है?
Thank you join అయినందుకు.
ये पर एक ही चीज बोलेगा।
నాన్న ట్రైన్ ఎక్కేసానా? వచ్చాను నేను. నువ్వు ఎలా తిరిగి వచ్చావు? తిరిగి వచ్చావా? ఓరి అమ్మ, సరే సరే. సరే. సరే సరే. నువ్వు హలో
ఈ ట్రిప్లో సామర్లకోటలో దిగేసి అక్కడ సోమేశ్వర ఆలయము, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇంకా అనేక ఆలయాలు, పిఠాపురంలో ఉన్న ఆలయము అలా చూసుకొని తర్వాత దేవరపల్లి వెళ్తాము.
మా ఇప్పుడే ట్రైన్ ఎక్కాను రా. బండి ఎంతకన్నానా? అంతకన్నానా అంటున్నా.
అన్నవరం వెళ్ళాలి అనుకున్నాం కానీ కుదరడం లేదు, సమయం కుదరట్లేదు.
ఏంటి ఇది? ఈ ట్రైన్ ఎన్నింటికి రావాలి? 7ంటికి రావాలిరా బాబు.
మళ్ళీ ప్రత్యేకమైన ట్రిప్ వేసుకోవాలి అన్నవరానికి.
ఏడు. ఎక్కడ దిగాలి? లైన్లో స్టాప్ ఉందా?
ఓకే, ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఊరు దాటి బయటికి వెళ్ళిపోతే మీకు అన్నీ కనిపిస్తాయి మళ్ళీ.
అనకాపల్లి దువ్వాడ. అవును అంతే కదా.
లోపల కదా, okay.
Okay. Please wait 1 minute. Hi, hello. Please like చేయండి. లైక్ ఇవ్వండి. స్టేషను. చక్కగా అవతల చూడండి ఎంత పెద్ద చెట్టు. చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇప్పుడు ఇంత పెద్ద చెట్లు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి కదా మనకి. కోనసీమ చాలా ప్రాముఖ్యం కలిగింది ఈ ప్రాంతం. కొబ్బరి తోటలకైతేనేమి, వరి తోటల వరి మడులకైతేనేమి. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల మనము ఈ వరిని ఎగుమతి చేస్తున్నాము అంటే ఈ ఆంధ్ర అన్నపూర్ణ యొక్క భాగ్యం అన్నమాట. మనమందరము ఈ విధంగా తింటున్నాము. అంత చక్కగా మన దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్తున్నాయి. మన వాళ్ళు ఎవరైనా ఫారిన్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి, ఈ ప్రాంతం నుంచి ఈ రైస్ని తెప్పించుకుంటారు. అంతటి అన్నపూర్ణ తల్లి భారతదేశానికి అన్నాన్ని అందించేటువంటి తల్లి మాతా అన్నపూర్ణేశ్వరి ఈ కోనసీమ. మనం దసరా నవరాత్రులలో అన్నపూర్ణ సంబంధించి ప్రాముఖ్యతని చెప్పుకుంటూ మనం ఏం చెప్తాము, మాతా అన్నపూర్ణేశ్వరి అలంకారాన్ని అమ్మవారికి అలంకారంలో చేస్తారు. అంటే అన్నపూర్ణకి అంత ప్రాముఖ్యత ఉంది అని. అంతటి గొప్ప ప్రాంతం ఇది, ఈ కోనసీమ ప్రాంతము. గోదావరి, కృష్ణ రెండు నదుల మధ్యలో ఉన్నటువంటి భూభాగం అంతా కూడా ఆహారాన్ని అభివృద్ధి చేసేటువంటి ఈ ప్రాంతాలు అన్నమాట. ఈ కాలక్రమేణా ఏమవుతుందంటే ఈ రియల్ ఎస్టేట్ వలన ఉన్న పొలాలన్నిటినీ అలా చేసి తగ్గిపోతుంది. కానీ లేదా అంటే ఇలాగే ఉంటే మనము ఆహార ధాన్యంలో సమృద్ధిని ఇంకా బాగా సాధించి ఇతర దేశాలకు కూడా మనము బాగా ఎగుమతి చేయొచ్చు.
ఇంతకుముందు మనము అనేక సార్లు వినింటాం. వరి బియ్యము, ప్లాస్టిక్ బియ్యం వచ్చినాయి, మనకవి దిగుమతయినాయి అవి అని. అలాంటిదేమి లేకుండా మనం మంచి బియ్యాన్ని మన దేశంలోనే మనం తీసుకొని తినొచ్చనమాట. అటువంటి భయాలన్నీ లేకుండా. అంతటి గొప్ప ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా జన్మించారు. ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశారు. సహజంగానే ఈ ప్రాంతము నదీ పరివాహక ప్రాంతం కాబట్టి ఇంకా బాగా అభివృద్ధిలోకొచ్చింది. మన ఆంధ్రాలో రిచెస్ట్ ప్రాంతం ఏది అంటే ఈ కోనసీమ ప్రాంతమే. అంటే విజయవాడ నుంచి ప్రాంతం వైపు అనమాట. ఎందుకనంటే ఈ ప్రాంతం బాగా పంటలు పండుతాయి కాబట్టి 3 సార్లు పండుతాయి. 3 సార్లుగా పంటేస్తారు. పంట బాగా పండుతుంది. దానివలన పంట బాగా పండడం వలన రైతుకి ఆర్థికంగా ఆయనకి పెట్టిన పెట్టుబడితో పాటు అతనికి లాభం రావడము, దాని ద్వారా ఆర్థికంగా కొద్దిగా పుంజుకోవటం, అది ఈ ప్రాంతంలో బాగా ఎక్కువగా మనకి కనిపిస్తది. అందువల్ల ఇది రిచెస్ట్ ప్రాంతం అంటారు. దీని తర్వాత మళ్ళీ విశాఖపట్నం అనమాట. విశాఖపట్నము సీ ఏరియాలో సముద్రపు ఒడ్డున ఉంది కాబట్టి బంగాళాఖాతానికి, అందువలన దానిని కూడా బాగా. హాయ్! హలో! ఒకసారి అందాలు చూడండి. ఎంత బాగుందో కదా! కొబ్బరి తోటలు చూడండి ఎట్లున్నాయో. కొబ్బరి తోటలు, అరటి తోటలు. చాలా బాగా అనిపిస్తుంది. చాలా ఆనందంగా కూడా ఉంది. ఇదే నేను ఇటువైపుకి రావటము. డే టైమ్‌లో ఈ ట్రిప్‌కి రావటం ఇదే ఫస్ట్. తోటలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. కొబ్బరి తోటలు, టేకు చెట్లు చూడండి. కొబ్బరి తోటలు, టేకు చెట్లు, తర్వాత వరి మడులు, రొయ్యల చెరువులు, ఇలా అరటి తోటలు. చూడండి ఎంత బాగుందో. ఎంత పచ్చగా అనిపించిందో నాకైతే. బొప్పాయి తోట. అంటే అటువైపు రాయలసీమ వైపు ఎప్పుడు కూడా రాయలసీమలో ఎక్కువగా ఇంత ఉండదు కదా ఈ ప్రాంతంలో. కట్ట అంతా వరి మడేమో కోసి అలా పెట్టేశారు. ఏమన్నా మినుమేసింటారేమో వరి మడి అంతా కోసాక. అంతా కొబ్బరి తోటలు, పొగ మంచు అంతా కోసారు. చూడండి ఎంత బాగుందో. బాగుంది కదా. నెట్ అప్పుడప్పుడు కట్ అవుతుంది. హాయ్, ప్లీజ్. ఇదిగో చెరువు చూడండి, కొబ్బరి తోట, చుట్టూ కొబ్బరి తోట, మధ్యలో రొయ్యల చెరువు, అటువైపు ఏమో అరటి తోట. ఇళ్ళ మధ్యలో ఎంత బాగున్నాయో. ట్రైన్ వచ్చేసింది.